శ్రీమాత్రే నమః. ఉప్పు ఎవరికైనా చేతికి ఇవ్వవద్దు, బాగా గుర్తుపెట్టుకోండి. దాని వలన వారికి మనకు సత్సంబంధాలు తెగిపోతాయి, గొడవలవుతాయి, లేనిపోని అపోహలు అనర్థాలు మనకు జరిగే అవకాశం ఉంది. అందుకే పెద్దలు ఉప్పుని భోజనంలో వేసేటప్పుడు మొదట కంచంలో వేసేస్తారు, లేదా ఒక ప్లేట్లో పక్కన పెడతారు, కొంతమంది అయితే కింద వేస్తారు. అసలు ఉప్పుని రాత్రి కూడా ఉప్పు అని కూడా పిలవరు, చాలామంది లవణమనో మరొక పేరుతో పిలుస్తారు. అంటే ఉప్పు వల్ల లాభాలు ఎక్కువ కంటే కూడా నష్టాలు ఎక్కువగా ఉంటాయి. మనం పరస్పరంగా తీసుకుంటే ఉప్పులో ఒక రకమైనటువంటి పదార్థం కూడా ఉంటుంది కాబట్టి మన శాస్త్ర ప్రకారంగా ఉప్పుని ఎవరికైనా, కొడుకుకైనా కూతురుకైనా కోడలకైనా ఎవరికైనా కూడా చేతికి ఇవ్వకూడదు. ఇస్తే వారికి మనకున్నటువంటి బంధం తెగిపోవడం. గొడవలు ఎందుకు అవుతాయండి? బంధం తెగడానికి కదా. ఇరువురు ఒకరినొకరు అరుచుకునేటప్పుడు వారు ఏం మాట్లాడతారో తెలియదు, అప్పటిదాకా వాళ్ళ మధ్యలో ఉన్న సాన్నిహిత్యం కూడా గుర్తురాదు మనకు. చాలామందికి తెలుసు, గొడవలు అవుతున్నప్పుడు పనికిరానివి పాతవన్నీ ముందుకు తవ్వుకొని అనేకమైన గొడవలు పడుతుంటారు. అందుకే ఎవరైనా ఉప్పు అరువు అడిగినా కూడా వారి దగ్గర ఒక రూపాయి తీసుకోనన్నా ఇవ్వండి. ఉప్పుని ఫ్రీగా ఇవ్వకూడదు, ఉప్పును పంచకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఉప్పుని చేతికి ఇవ్వరాదు. ఇంకా ఉప్పుని దానంగా తీసుకోవడానికి దానికి సంబంధమైన పురోహితులు ఉంటారు, వాళ్ళు మాత్రమే దానంగా తీసుకోవాలి. దానంగా తీసుకోకూడదు, ఫ్రీగా ఇవ్వకూడదు, హ్యాండ్ టు హ్యాండ్ అస్సలు ఇవ్వకూడదు. మీరు ఇవ్వదలుచుకున్నారు ఒకవేళ మా ఇంట్లో ఉప్పు లేదు, అందుకే శ్రాద్ధ సమయంలో ఉప్పు కూడా వేయకుండా అక్కడ ఒక పెరుగు చుక్కో ఒక నిమ్మకాయ అక్కడ పెడతారు. ఎందుకంటే ఉప్పు అంత విశేషమైన పదార్థం కాబట్టి ఉప్పుని by hand తీసుకోకపోవడమే సర్వదా శ్రేయస్కరం.